Hi friends, welcome to the BMB Vlogs. ఇవాళ మా మమ్మీ biryani చేసింది. నేను వాయిస్ ఇవ్వడానికి ముందే వచ్చేసాను.
నువ్వు వచ్చేస్తావు నాకు తెలుసు. chicken biryani కదా, chicken biryani కాదు, chicken fry piece biryani. ఎలా ఉందిరా, తిన్నావు కదా?
సూపర్గా ఉందమ్మా.
సో అందుకే ఈ రెసిపీతో మనం ఈరోజు వీడియో చేస్తున్నాం. స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. మేమైతే 3.5 గ్లాసెస్ తీసుకున్నాం రైస్. వాష్ చేసి బాగా పక్కన పెట్టేసుకున్నాం.
చికెన్ కూడా కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుని ఏం వేసుకున్నాం రా ఆయిల్లోకి చెప్పు.
దీంట్లోకి 4 యాలకలు, 8 లవంగాలు, 2 చెక్కలు,
<laughs> ఒక ఫ్లవర్. అవి కొంతసేపు వేగాక దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్,
మిర్చి వేసేసుకోవాలి.
ఎండుమిర్చి,
4 మిర్చి,
4 మిర్చీస్. ఎందుకంటే ఇందులో కారం వేయం కదా, మిర్చీసే కారం వస్తుంది ఇందులోకి.
తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ 1 టేబుల్ స్పూన్,
నువ్వు అలా ల్యాగ్లో చెప్తూ ఉండు, వాయిస్ వెళ్ళిపోతుంది, వీడియో వెళ్ళిపోతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకోవాలి. ఇవి బాగా మగ్గాక ఇదేంటి, పుదీనా వేసుకోవాలి.
curry పుదీనా,
తర్వాత పెరుగు వేసుకోవాలి.
పెరుగు,
పెరుగు ఆప్షనల్ అండి, మీ ఇష్టం. వేసుకుంటే పలావ్ బాగా వస్తుందన్నమాట. ఇంకా కొంచెం పెరుగు ఇట్లా ఆయిల్ తేలుతున్నప్పుడు ఏం వేసుకోవాలి?
చికెన్ వేసేసుకోవాలి.
నీ ఫేవరెట్ చికెన్, యమ్మీ చికెన్ వేసుకోవాలి.
అమ్మ లెగ్ పీస్ పెట్టలేదా?
ఈరోజు లేదమ్మా. అరే పసుపు వేసుకోవాలి, తర్వాత ఏమో సాల్ట్ వేసుకోవాలి, తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుని
మళ్ళీ మిక్స్ చేయాలి.
ఏ రుబ్బుతూ ఉండాలన్నా మానేసావే. <laughs> ఇట్లా కొంచెం దగ్గరికి వచ్చాక
లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి.
లిడ్ క్లోజ్ చేసుకుని ఒక్క నిమిషం అంతే. ఒక్క నిమిషం తర్వాత ఓపెన్ చేసి వస్తే ఇలా బబుల్స్లా వస్తాయి కదా. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకోవాలి. వాటర్ ఎంత పడుతుందంటే మనం biryani కి చికెన్కి కలిపి కాబట్టి నేను 3.5 గ్లాసెస్కి 7 గ్లాసెస్ వాటర్ పోసాను అనమాట. ఓకేనా?
ఓకే,
వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసి లిడ్ క్లోజ్ చేసి కరెక్ట్గా 10 మినిట్స్ బుడ్డి, 10 Minutes medium ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి.
10 minutes.
అదిగో చూసావా, 10 మినిట్స్ తర్వాత ఒకసారి టేస్ట్ చూడు. సాల్ట్ కారం తగ్గిందంటే లైట్గా వేసుకోండి. వేసుకుని ఇప్పుడు నేను ఈ చికెన్ 60% ఉడికిపోద్ది అనమాట 10 మినిట్స్ తర్వాత. చికెన్ పీసెస్ వరకు మాత్రం తీసేస్తున్నాను బయటికి. తీసేసి దీంట్లోకి మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ దీనిలో వేసేసేయాలి. వేస్తున్నా, ఓకే?
ఓకే,
నీకు చికెన్ ఇష్టమా పలావ్ ఎక్కువ ఇష్టమా?
చికెన్.
నాకు తెలుసు.
వాటర్ ఏం రాకుండా ఓన్లీ మనం రైసే వేసుకోవాలి దీనిలోకి.
తర్వాత మళ్ళీ రుబ్బేసుకోవాలి.
ఒకసారి అనేసావా, ఇంకా అనలేదు ఏంటబ్బా అనుకుంటున్నా. ఇదిగో రుబ్బేసుకోండి ఒక్కసారి రైస్ వేసాక. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో మళ్ళీ 15 మినిట్స్ ఎగ్జాక్ట్గా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ తీసుకుని, అరే ఈ వీడియో క్లిప్పింగ్ మర్చిపోయినరా, గరం మసాలా అవన్నీ వేసుకున్నాక ఆనియన్స్ వేసుకుని 2 చిల్లీస్ వేసుకోవాలన్నమాట.
2 chillies,
onion ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఏం వేసుకోవాలి? జింజర్ గార్లిక్ వేసుకోవాలి.
ginger garlic paste,
తర్వాత ఇందాక పక్కకు పెట్టుకున్నాం కదా ఉడకబెట్టిన చికెన్, అది వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. దీనిలోకి కొంచెం
పసుపు వేసుకోవాలి.
పసుపు, ఓకే తెలుగు బాగానే చెప్తున్నాం, కారం వేసుకోవాలి తగినంత, సాల్ట్ వేసుకోవాలి తగినంత. చూసి వేసుకోండి సాల్ట్, ఎందుకంటే పీసెస్కి ఆల్రెడీ ఉంది కాబట్టి. గరం మసాలా తక్కువ తక్కువ వేసుకుంటున్నాను. గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకుని ఇంక ఇట్లా తిప్పుతూ తిప్పుతూ ఉండాలన్నమాట.
తిప్పడం కాదమ్మా, రుబ్బడం.
రుబ్బడం కాదమ్మా, తిప్పడమే.
రుబ్బడమే.
చూడు నేను తిప్పుతూ తిప్పుతూ ఉన్నా. ఇగో కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ biryani కి. సో నేను ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసాను. చూడు అలా తిప్పుతూ ఉండాలి ఇంకా.
అది తిప్పడం కాదమ్మా, రుబ్బడం.
ఓకేలే, రుబ్బుతూ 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 ఉండాలి. కొంచెం అడుగు అంటుతుంది అన్నప్పుడు లైట్గా ఒక 3 to 4 table spoon water వేసుకుని మళ్ళీ తిప్పుతూ ఉండాలి.
తిప్పడం కాదమ్మా, రుబ్బడం.
<laughs> మళ్ళీ రుబ్బుతూ ఉండండి అలా ఇట్లా అంటిల్ పీసెస్కి అన్నీ పట్టినాయి లేదో చెక్ చేసుకోండి. ఇదిగో మన biryani అయితే రెడీ అయిపోయింది.
బిర్యానీయే కాదు, ఎమ్మి ఎమ్మి chicken fry కూడా రెడీ.
అవును, పలావ్ రెడీ, చికెన్ కూడా రెడీ. సో మన chicken fry piece biryani ready.
Please subscribe చేసుకుని చూడండి. Thank you.